అందరికీ నమస్కారం అండి. గుంటూరు ఆక్షన్ ప్రాపర్టీస్కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీ మెయిన్ బస్ స్టాండ్కి, అదేవిధంగా రైల్వే స్టేషన్కి చాలా దగ్గరగా ఉండే ఒక మంచి క్లాస్ ఏరియాలో లగ్జరీ 3 BHK flat అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే ఒక ఆఫర్ ప్రైస్ అని చెప్పుకోవచ్చు అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ లగ్జరీ అపార్ట్మెంట్లో మనకి 2 3 BHK flat అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో గుంటూరు బస్ స్టాండ్ నుంచి సుమారుగా 2 కిలోమీటర్ దూరం వస్తుంది. అలాగే గుంటూరు చెన్నై నేషనల్ హైవేకి వాకబుల్ డిస్టెన్స్లోని ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో చూస్తున్నారు కదండి, ఇంటీరియర్ అంతా కూడా చాలా బాగుంటుంది అనమాట లోపల అనేది. ఇప్పుడు మనకి ఎక్స్టీరియర్ కూడా చాలా గ్రాండ్గా ఉందండి. ఇదంతా కూడా మనకి కార్ పార్కింగ్ సౌకర్యం అనమాట. సో ఇందులో మనకి కార్ పార్కింగ్ సౌకర్యం, చుట్టూ కూడా సెట్ బ్యాక్సెస్, అలానే వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందండి ప్రాపర్టీ అనేది. సో చూస్తున్నారు కదా, ఇప్పుడు మనకి ఈ అపార్ట్మెంట్లో సెకండ్ ఫ్లోర్లో నార్త్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట అండి. అన్డివైడెడ్ షేర్ కింద 80 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. సో మొత్తంగా మనకి 2000 SFT వస్తుందండి. కార్ పార్కింగ్ అవైలబుల్ ఉంది, లిఫ్ట్ సౌకర్యం ఉంది, అలానే పవర్ బ్యాకప్ జనరేటర్ సౌకర్యం కూడా ఉందన్నమాట అండి. ఒక లగ్జరీ ఫ్లాట్ అనమాట ఇది. సో మనకి లిఫ్ట్ పక్కన కనపడుతుంది కదా, ఇదే అనమాట ఫ్లాట్ అనేది. సో మనకి ఫ్లోర్కి ఒక 2 ఫ్లాట్స్ అనమాట అండి. సో అందుట్లో మనకి ఇది సెకండ్ ఫ్లోర్లో ఫ్లాట్ అనమాట ఇది. సో చూస్తున్నారు కదండి, ఈ ఫ్లాట్ అనమాట. కామన్ కారిడార్ స్పేస్లో కూడా మనకి ఫాల్ సీలింగ్తో మంచి క్లాస్ డిజైన్స్ అయితే చేయించారనమాట. సో ఎంట్రన్స్ ఇక్కడ మనకి టేకుడ్ సింహద్వారం అనేది ఇచ్చారనమాట అండి. సో ఇక్కడ మనం విండోలో నుంచి లోపల వీడియో అనేది చూడొచ్చు. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి మంచి టైల్స్ తోటి ఫ్లోరింగ్ అనేది చేశారనమాట. కబోర్డ్ వర్క్ కూడా చేయించారండి. ఇక్కడ మనకి వాల్ పేపర్స్ కూడా యూస్ చేశారనమాట. పార్టీషన్స్ లాగా ఇక్కడ మనకి ఫాల్ సీలింగ్ కూడా చేయించారండి. సో సీలింగ్ కానీ ఇంటీరియర్ వర్క్ కానీ అన్నీ కూడా చాలా బాగుంటుందండి. మంచి క్లాస్ ఏరియాలో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో ఇక్కడ ఇదే ఫ్లాట్స్లో మనకి డైరెక్ట్ ఓనర్ సేల్ ప్రాపర్టీస్ కూడా ఉన్నాయండి. సో మనకి 1,30,00,000 పైన వాల్యూ అనేది చేస్తున్నారనమాట. కానీ మనకి ఇది బ్యాంక్ ఆప్షన్లో కేవలం 95,07,613 రూపాయల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. ఇది రిజర్వ్ బేసిక్ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి మనకి ఆప్షన్ అనేది స్టార్ట్ అవుతుందండి. అది మనకి 96 అవ్వచ్చు, లేకపోతే కోటి రూపాయల దాకా కూడా వెళ్ళొచ్చు అండి, ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి. సో ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ నేమ్ కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేయమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీస్లో ఏ ప్రాపర్టీ అయినా యూజ్ అవ్వచ్చండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.